Welcome to B Telugu news. Telugu Desam party మండల అధ్యక్షుడు నగరి భైరవ ప్రసాద్ రెండో రోజు ప్రచార కార్యక్రమంలో భాగంగా పోరుమామిళ్ల మండలంలోని టేకురుపేట పంచాయతీ పరిధిలో గల సూరిసిద్దుపల్లె, బాలిరెడ్డిపల్లె గ్రామాల్లో ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా నగరి భైరవ ప్రసాద్ మాట్లాడుతూ బద్వేల్ నియోజకవర్గంలో బీజేపీ కూటమి అభ్యర్థి తప్పకుండా గెలుస్తారని ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో జనసేన, బీజేపీ, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
ఐదు కోట్ల ఆంధ్రుల ఘన కీర్తి ఒక్కడు, అతడే అతడే మన చంద్రబాబు నాయుడు. ఐదు పడ్డ తెలుగు భూమి విడుదలొక్కడు, అతడే అతడే మన చంద్రబాబు నాయుడు. సామాజిక వైద్యుడు, అభివృద్ధికి ఆద్యుడు, మన అందరి భవిష్యత్తుకు అవుతానని బాధ్యుడు. మాట ఇచ్చి కదిలినాడు ఇంటి బిడ్డడు. జయ హో చంద్రన్న, నీకు వందనం. నువ్వు చెప్పిన ప్రతి పథకం ప్రగతి సాధకం. అన్నా చంద్రన్న, నీ ముందు చూపు అద్భుతం. నువ్వు తెచ్చిన ప్రతి మార్పు తరాలకే సార్థకం.
టేకూరుపేట గ్రామ పంచాయతీ ప్రజలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఈరోజు తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన కూటమి కలయికతో కూటమి అభ్యర్థిగా శ్రీమతి విజయమ్మ గారి ఆశీస్సులతో మరియు నితీష్ కుమార్ గారి ఆశీస్సులతో బొజ్జా రోసన్న గారిని బద్వేల్ నియోజకవర్గ అభ్యర్థిగా ప్రకటించడమైనది. మేము ఈరోజు బొజ్జా రోసన్న గెలుపు కోసం టేకూరుపేట గ్రామ పంచాయతీలో బీజేపీ నాయకులతో కలిసి ఇంటింటి ప్రచారం చేస్తున్నాం. ఖచ్చితంగా రేపు జరగబోయే ఎన్నికల్లో కూటమి అభ్యర్థి బొజ్జా రోసన్న గారు భారీ మెజార్టీతో గెలు- గెలుస్తారని మేము ఆశిస్తున్నాం. ఖచ్చితంగా గెలుస్తాం.